ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. జూలై 26వ తేదీన శనివారం రోజున అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి సాయంత్రం 5 గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి 100% మాత్రం జరగబోయేది ఇదే. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి చాలా ధైర్యము, తెలివితేటలు చాలా ఉంటాయి. ఏ పని అయినా సరే వారు చాలా పట్టుదలతో చేస్తారు. జనాలకి మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఆనందం, ఒక సంతోషం, ఒక ఆసక్తి, మీ వైపు చూడాలి, మీరున్నారని చాలు అనేటువంటి ఒక భావన, ధైర్యం, మనసుకు శాంతి ఇలాంటివన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. మిమ్మల్ని చూసినప్పుడు మనుషులకు జీవితంలో ఏదో ఒకటి సాధించిన ఫీలింగ్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశివారు మనం ఆలోచించాల్సిన పని అయితే లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక సపోర్టివ్గా, ఒక ధైర్యంగా ఇష్టమైనటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు ఉంటారు. వారి యొక్క రూపం అవ్వచ్చు, వారి యొక్క తెలివి అవ్వచ్చు, వారి యొక్క మాట అవ్వచ్చు, వారి యొక్క గుణం అవ్వచ్చు, వారి యొక్క పొగరు అవ్వచ్చు, ఇలా ప్రతీది కూడా జనాలకు ఎంతో బాగా నచ్చుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు ఎంతగానో అంటే ఎవరైనా ప్రేమించారంటే చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు చాలా బిజీగా ఉండటం అంటే ఒకరోజు విశ్రాంతిగా, సంతోషంగా కుటుంబంతో గడపడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు చాలా దాన ధర్మాలు చేసేటువంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందుకే ఈ యొక్క తులారాశి వారికి ఎప్పుడు కూడా దైవం అనుగ్రహం అనేది వీరిపై పుష్కలంగా ఉండటం వల్ల వీరికి ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే వీరికి దైవ బలం అనేది చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క మంచి పనుల వల్ల, వీరి యొక్క న్యాయబద్ధమైన పనుల వల్ల అయితే ఆ దైవం అనుగ్రహం ఎప్పుడు కూడా వీరి వెంటనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు ఎప్పుడు కష్టపడాలి, సంపాదించుకోవాలి, జీవితంలో ఒక మంచి స్థాయికి రావాలి. కాబట్టి జనం కూడా అంటే ఎదుటి వారి కూడా అలాగే ఉండాలి. ఎవరైనా ఎవరి కాళ్ళ మీదైనా వాళ్ళే నిలబడాలి. ఒకరి దగ్గర వెళ్ళి అడుక్కోవలసిన పరిస్థితి ఎప్పుడు కూడా రాకూడదు అని చెప్పి కోరుకుంటారు ఈ యొక్క తులారాశి వారు. మన జీవితంలో ఒక స్థాయికి వచ్చి సెటిల్ అయిపోవాలి. ఇక మనం ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. భవిష్యత్తులో కానీ మన కుటుంబానికి మనకంటూ ఎలాంటి బాధ కూడా ఉండద్దని చెప్పుకోవచ్చు. కాబట్టి కష్టపడుతూ ఉండాలి అనుకుంటారు. ఇక ఆ కష్టం ఏంటంటే ఇష్టంగా చేస్తూ ఉంటారు. మామూలుగా అదృష్టవంతులు అన్నమాట. అంటే వీరి యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడు కూడా ఉంటుంది. ఏదైనా వీరు వ్యాపార పని మీద వెళ్ళేటప్పుడు కానీ వీరి ఇంట్లో అవ్వచ్చు, లేదంటే వ్యాపార సంస్థలో అవ్వచ్చు, ఖచ్చితంగా వీరు దీపారాధన చేసుకొని వీరి ఇంటి నుంచి వెళ్ళాలి. దైవాన్ని బాగా నమ్మేటువంటి వ్యక్తులు యొక్క తులారాశి వారు. పద్ధతులు సాంప్రదాయాలు బాగా ఇష్టపడేటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు. అయితే ఈ తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే వీరికి ఎదుటి వారి అంటే కోపంగా ఉన్నా లేకపోయినా ఎదుటి వారి దగ్గర ఏదో ఒక మాట చెప్పడం, లేదంటే అలాంటి మనుషులతో కానీ మాట్లాడడానికి వీరు ఇష్టపడరు. ప్రశాంతంగా మాట్లాడే మనుషులు, ప్రశాంతమైనటువంటి మాటలో మంచి వాతావరణాన్ని ఎక్కువగా ఈ యొక్క తులారాశి వారైతే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల అయితే చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారు చాలా అందంగా కూడా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి కోపం కూడా కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ధైర్యంతో విజయాలను సాధిస్తూ ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. వీరికైతే కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. వీరికి తట్టుకునే శక్తి కూడా చాలా అయితే ఉంటుంది. ఎందుకంటే వారికి భగవంతుడు తోడుగా ఉండడం వల్ల వీరికి ఖచ్చితంగా కష్టాలను అధిగమించుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. జీవితంలో సాధించాలన్న తపన అయితే వీరికి ఈ తులారాశి వారికి అయితే ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు ఉండవు. ఎదుటివారు ఎదుగుతుంటే వీరు కూడా మంచి సలహాలను సూచనలు ఇస్తూ ఉంటారు. వీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే వ్యక్తులు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. వీరు చెయ్యరు కూడా.
ఇక నమ్మిన వారి కోసం ప్రాణాలైనా ఇస్తారు ఈ యొక్క రాశివారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వానికి వీరికి ఉంటుంది. వీరికైతే జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశివారు. వీరైతే ఎన్నో అవమానాలు కూడా పడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారి వ్యక్తులు. అయితే 10 మందికి సహాయం చేసే మంచి గొప్ప గుణమైతే ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కష్టాలైతే అనేక విధాలుగా వస్తూనే ఉంటాయి. అంటే ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేది వీరి నెత్తి మీద వచ్చి కూర్చో ఉంటుంది. ఇక వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులు నా అనుకున్న వారిని వీరిని అధికంగా మోసం చేయడం అనేది వీరైతే చాలా కృంగిపోతూ ఉంటారు. అంటే వీరైతే అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం, వారి వల్ల చాలా మోసపోవడం అనేది ఎన్నోసార్లు అయితే ఈ రాశి వారికి జరిగింది. కాబట్టి వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం అనేది మీరు కాస్తంత ఆలోచించి చూసుకోవాలి. ఇక ఈ రాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అందరికంటే గొప్పగా బ్రతకాలని వీరు నిరంతరం కూడా శ్రమిస్తూనే కష్టపడుతూనే ఉంటారు. జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఉంటుంది. దానికోసమైతే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి కోపం అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి ఎవరికైనా సహాయం చేయడానికైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు సంకల్పం వీరికి అధికంగా ఉంటుంది. దానికోసం ఎంతైనా కష్టపడుతూ సాధించాలనే తపన వీరికైతే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి జూలై 26వ తేదీన శనివారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో గ్రహాలు అయితే మార్పు చెందబోతున్నాయి. ఈ సమయంలో మీరు అన్ని మంచి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. ఈ సమయంలో మీకు ఆర్థిక ప్రగతి లభించబోతుంది. ఈ సమయంలో మీకు ఒక ముఖ్యమైన సమాచారం అయితే అందుతుంది. వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధి అయితే మీరు చూడబోతున్నారు ఈ తులారాశి వారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ ప్రేమ మరింత బలపడబోతుంది. ఈ సమయంలో మీకు అయితే ఏ వ్యాపారం మొదలుపెట్టినా కానీ మంచి అభివృద్ధికి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉంటాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవడానికైతే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక ఈ రాశి వారికి అయితే సాయంత్రం 5 గంటల తర్వాత ఇలాంటి శుభవార్తలు అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు.